భీమ్గల్ మండల పరిధిలో తాగునీటి ఎద్దడి నివారణకు అన్ని రకాల చర్యలు చేపట్టామని భీమ్గల్ ఎంపీడీఓ సంతోష్ కుమార్ satyanews కు తెలిపారు. భీమ్గల్ మండలంలోని 27 గ్రామాలలో త్రాగునీటి ఎద్దడి నివారణ కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని భీమ్గల్ ఎంపీడీఓ సంతోష్ కుమార్ satyanews తో అన్నారు. సోమవారం భీమ్గల్ పట్టణంలో ఆయన మాట్లాడుతూ 3 నుంచి 4 గ్రామాలలో నీటికి సంబంధించిన సమస్య ఉంటే ప్రత్యేకంగా పర్యవేక్షణ చేస్తున్నామన్నారు. ప్రజలు కూడా నీటిని దుర్వినియోగం చేసుకోకుండా పొదుపుగా వాడాలని సూచించారు. ఇంటి నల్లాలకు ఎవరు కూడా మోటార్లను బిగించవద్దని హెచ్చరించారు.
భీమ్గల్ మండలంలోని 27 గ్రామాలలో త్రాగునీటి ఎద్దడి నివారణ కోసము ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నాం. మనకు మిషన్ భగీరథ నీళ్లు రావడం జరుగుతుంది. మరి మిషన్ భగీరథ వాటర్ రాకపోతే కూడా ఆల్టర్నేట్గా గ్రామ పంచాయతీ స్థాయిలో ఉన్న బోర్లను కానీ, అదేవిధంగా మోటార్లు కానీ, 1 HP మోటార్లు కానీ, మినీ వాటర్ ట్యాంకులు కానీ అవన్నీ కూడా ఏవైతే రిపేర్లు ఉన్నాయో, పైప్ లైన్ కానీ ఇవన్నీ ఏవైతే రిపేర్లు ఉన్నాయో అవన్నీ కూడా రిపేర్లు పూర్తి చేయడం జరిగింది. సో నీటికి సంబంధించిన అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాము. ఒక 3-4 గ్రామాలలో నీటికి సంబంధించిన సమస్య ఉంటే ఆ గ్రామాలకు ప్రత్యేకంగా మరి మిషన్ భగీరథ ఇంట్రా ఏఈ గారు, తర్వాత నేను కూడా ప్రత్యేకంగా పర్యవేక్షణ చేయడం జరిగింది. నీళ్ళకి రోజు రోజు నీటి యొక్క టేబుల్ తగ్గిపోతుంది, వాటర్ టేబుల్ తగ్గిపోతుంది. కాబట్టి ప్రజలు కూడా నీటిని కొంచెం పొదుపుగా వాడాలి. మొట్టమొదటి పాయింట్. రెండో పాయింట్, ఈ నల్లాలకి మోటార్లు బిగించి కూడా కొంతమంది నీళ్లు తీసుకున్నట్టు, అంటే వాళ్ళ ఇంట్లోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. దాదాపు గోన్గొప్పుల, తర్వాత బడా భీమ్గల్, ముచ్చుకూరు గ్రామంలో మోటార్లు కూడా సీజ్ చేయడం జరిగింది. ఎవరైనా ఇటువంటి సీజ్ చేస్తే వాళ్ళ మీద మరి కేసు కూడా బుక్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంటి నల్లాలకి మోటార్లు ఎవరు కూడా బిగించకూడదు, ఎందుకంటే నీళ్ళు అందరికీ కూడా సప్లై కావాలి కాబట్టి అదొకసారి గమనించాలని చెప్పి తెలియజేస్తూ, అవసరమైతే ఇప్పటికైతే నీటి సమస్య అంటే గ్రామ పంచాయతీ నీటితోని సరఫరా చేస్తున్నాం. ఇంకా కూడా ఏమన్నా తక్కువ పడితే మరి ఆ రైతులకు సంబంధించిన ఇప్పుడు మార్చి 31 తర్వాత పొలాలన్నీ కూడా అయిపోతాయి కూడా, వాటికి కూడా లీజ్ తీసుకొని కూడా ప్రజలకు నీళ్ళు అందించడానికి సిద్ధంగా ఉన్నాం తప్ప ఇంకా వాటర్ ట్యాంకులు కూడా మాకు ఉన్నాయి కాబట్టి అన్ని రకాల చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మరి తెలియజేస్తుంది. రెండో పాయింట్, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన ఏదైతే ఉందో దానికి సంబంధించిన మన లింగాపూర్ పైలట్ ప్రాజెక్ట్ కింద మరి తీసుకోవడం జరిగింది. అక్కడ పనులు కూడా ప్రగతిలో ఉన్నాయి. మరి మిగతా గ్రామాలకు సంబంధించిన కూడా ఎవరైతే మరి అర్హత ఉందో అటువంటి వాళ్ళ సంబంధించిన జాబితా అంతా కూడా రూపొందించడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారికి పంపించడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు మరి మంజూరు ఇవ్వగానే అన్ని గ్రామాలలో కూడా ఏ బెనిఫిషియరీకి అయితే మంజూరు అయిందో ఆ బెనిఫిషియరీకి సంబంధించిన ఇంటి దగ్గర ముగ్గు వేయడం జరుగుతుంది. మరి ఆ పేమెంట్లు కూడా వాళ్ళు కట్టుకున్న విధానం, బేస్మెంట్, దాని తర్వాత గోడలు, తర్వాత స్లాబ్, దాని ప్రకారంగా విడతల వారీగా డబ్బులు కూడా వాళ్ళ అకౌంట్కి చెల్లించడం జరుగుతుందని చెప్పి మీకు తెలియజేస్తుంది.